హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో చూడండి మనం పార్ట్ నెక్ అనేది ఎలా కట్ చేసుకోవాలి. మనం ఒకేసారి మూడు నెక్కులు అనేది కట్ చేసుకోవాలి కాబట్టి ఫస్ట్ ఒక పార్ట్ అనేది తీసేసుకోవాలి. చూడండి, ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఇదిగోండి మూడున్నరకి ఒక మార్కింగ్ అనేది ఇచ్చేసి ఇదిగోండి ఇదండి ఇలా మూడున్నరకి మార్కింగ్ ఇవ్వాలి. ముప్పావు ఇంచుకి లోపలికి మార్కింగ్ అనేది ఇచ్చేసేయాలి. చూడండి, ఇక్కడ నుంచి మూడు ఇంచులకి మార్కింగ్ ఇచ్చేసి ఒక హాఫ్ ఇంచ్ అనేది పైకి మార్కింగ్ అనేది ఇచ్చేసేయాలి. ఆల్రెడీ ఇచ్చేసాను. ఇదిగోండి, ఈ విధంగా నీట్గా పార్ట్ నెక్ అనేది ఇలా రౌండ్ అనేది తిప్పేసుకోవాలి. చూడండి ఎంత ఈజీగా మనం రౌండ్ అనేది తిప్పేసుకుంటామో, చాలా అంటే చాలా ఈజీ అండి. చాలా సింపుల్గా చెప్పాను. కొత్తగా నేర్చుకునే వారికైనా ఈజీగా ఈ నెక్ అనేది కట్ చేసేసుకోవచ్చు. చూడండి, ఈ నెక్ అనేది నీట్గా మనం ఏ విధంగా మార్కింగ్ ఇచ్చేసామో ఇలాగే కట్ చేసుకోవాలి. తర్వాత వచ్చేసి ఒక నెక్ అయితే అయిపోయిందనమాట. ఇప్పుడు రెండు ఇవి రెండు బ్లౌజులు అనమాట. ఇవి నార్మల్గా రౌండ్ అనేది తీసేసుకోవాలి. ఫస్ట్ వచ్చేసి ఎలా ఉందో నెక్ అనేది సేమ్ అదే విధంగా తీసుకొని ఒక హాఫ్ ఇంచుకి మార్కింగ్ ఇచ్చేసి పైనుంచి కిందకి ఈ విధంగా మార్కింగ్ అనేది ఇచ్చేసేయండి క్రాస్గా. అంటే ఇది డీప్ నెక్ అనమాట. పైన షోల్డర్స్ అనేది అస్సలు జారవండి. ఇలా రౌండ్ అనేది తీసేసుకోండి. కింద మాత్రమే వెడల్పు అనేది పెరగద్ది, పైన అట్లాగే ఉంటుంది మనకి ఏ భుజాలకి అతుక్కున్నట్టు. చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. ఓకే, ఈ వీడియో నచ్చిందా? నచ్చితే ఒక చిన్న లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మంచి మంచి టిప్స్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి. మా కొడుకు చూడండి అమ్మ అమ్మ అని పిలుస్తున్నాడు. అయితే నేను వెళ్ళాలండి, ఫైవ్ దాకా ఏం కుట్టినా కూడా. ఓకే, బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.